అంత గొప్ప కాలం మహాశివరాత్రి. అత్యంత తేలికైనటువంటి ఉపాసన ద్వారా పెద్ద కష్టపడవలసిన అవసరం లేకుండా శంకరుని యొక్క అనుగ్రహానికి పాత్రులవడానికి యోగ్యమైన కాలం, పరమ పవిత్రమైనటువంటి తిథి ఈ మహాశివరాత్రి. అందుకే ఇంత పరమ పవిత్రమైనటువంటి ఈ మహాశివరాత్రి పుణ్యదినాన చక్కగా అవకాశం ఉండి ఆరోగ్యం అనుమతించినటువంటి వారు ఉపవాసం చెయ్యవచ్చు. శరీరం ఆరోగ్యం అనుమతించవు అన్నవాళ్ళు సాత్విక పదార్థం పాలు పళ్ళు వంటివి స్వీకరించవచ్చు. అవి తీసుకుని కూడా శరీరం నిలబడదు అనుకున్న వాళ్ళు భగవదర్పితం చేసినటువంటి పదార్థాన్ని తీసుకున్న దోషం వస్తుందని చెప్పడం చాలా కష్టం. ఎందుచేత అంటే ధర్మమునకు మూలమైన శరీరాన్ని నిలబెట్టుకుని ధర్మాచరణం చెయ్యమన్నారు తప్ప శరీరాన్ని పడగొట్టైనా సరే ధర్మాన్ని చెయ్యమని ఎక్కడా చెప్పబడలేదు కనుక అలా శరీరాన్ని పోషించకపోతే శరీరం పడిపోతుంది అని అన్నప్పుడు అలా పదార్థాన్ని తీసుకున్న దోషం వస్తుందని చెప్పడం సాధ్యమయ్యే విషయం కాదు. కావలసినది మనసుని భగవంతుడి దగ్గర ఉంచడానికి సాయశక్తుల ఇంద్రియములను ఆధారం చేసుకుని ప్రవర్తించడం, కృతజ్ఞతతో చక్కగా దేవాలయానికి వెళ్ళి మౌనంగా ప్రదక్షిణం చెయ్యడం, నమస్కరించడం, శివనామం పలకడం, భజన చెయ్యడం, అలాగే వచ్చిన వాళ్ళైతే దేవాలయంలో నృత్యం చెయ్యడం, అలాగే కావ్యపఠనం చెయ్యడం, శివ సంబంధమైనటువంటి కథలను వినిపించడం, శివాష్టోత్తరం, శివసహస్రం మొదలైనటువంటి నామాలు చదువుకోవడం, స్కాంద పురాణం లాంటివి, కాశీఖండం లాంటివి చదువుకోవడం, వీలైతే క్షేత్ర వైభవాల గురించి చక్కగా మాట్లాడుకోవడం, ఇలా అన్ని వేళలా కూడా ఇంద్రియములకు భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని అందిస్తూ పగటిపూట అంతా భగవన్నామస్మరణతో, రాత్రివేళ అంతా నిద్రపోకుండా అక్కరలేని విషయాల జోలికి వెళ్ళి బలవంతంగా నిగ్రహించడం కాదు, భగవంత్ పరం చేసి ఆ భగవంతుని యొక్క గుణములలో మునక వేసినటువంటి ఆనందము చేత నిద్ర పట్టకుండా సంవత్సరం మొత్తం మీద ఒక్కరోజైనా ఎవడు గడిపాడో వాడు శంకరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రుడవుతాడు. ఇక దాని యొక్క ఫలితాన్ని చెప్పలేని జన్మానికి ఒక్క శివరాత్రి అన్నారు అంటే దాని అర్థం ఏమిటంటే ఇక ఇదే చిట్ట చివరిసారి శరీరం శ్మశానానికి వెళ్ళడం. ఒకసారి పుట్టేశాడు కనుక, శరీరంతో ఉన్నాడు కనుక ఆఖరిసారి శరీరాన్ని వదిలిపెడతాడు అంతే తప్ప ఇక మళ్ళీ వదిలిపెట్టాలంటే మళ్ళీ పుట్టాలి. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరము ఉండదు, మళ్ళీ శరీరం శ్మశానానికి వెళ్ళవలసిన అవసరము ఉండదు. అటువంటి మోక్షస్థితిని పొందుతాడు. అంత గొప్ప తిథి.